హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను కొత్తగా కువైట్కి వెళ్ళిన వాళ్ళు, అది డ్రైవర్ కావచ్చు, ఇంట్లో పని మనిషి కావచ్చు, 1 మంత్ ఉండిన తర్వాత అన్నీ కూడా టెన్షన్లన్నీ సర్దుకుంటాయి, జీతం వచ్చిన తర్వాత అని చెప్పడం అయితే జరిగింది. అదే టాపిక్ మీద ఈరోజు అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేసి వెళ్తే వీడియో అన్నది అర్థం కాదు. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా కూడా చేసుకోని వాళ్ళు చాలామందే ఉండారు నా ఛానల్లో. ఖచ్చితంగా చేసుకోండి బా, చెప్తున్నాను కదా, ప్రతిరోజు చెప్తూ పాటలాగా చెప్తున్నాను. వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఏంది ఎంజాయ్ చేసే కోసమా? వీడియో చేసుకోవచ్చు కదా. మీరు ఎవరైనా నాకు తెలియదులే సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఓకేనా? కామెంట్లు పెడితేనే తెలుసుకోలేము. ఒక ఫోన్లో 2-3 ఐడియాలు పెట్టుకొని ఉంటారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మాట్లాడుతున్నాను అంతేలే, అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నాకన్నా ముందుగా మీకే నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో ఎందుకంటే కొత్తగా కువైట్కి వెళ్ళిన వాళ్ళు డ్రైవర్ కావచ్చు, ఇంట్లో పని మనిషి కావచ్చు, 1 మంత్ తర్వాత ఇబ్బందులన్నీ కుదురుకుంటాయి, ఏమి టెన్షన్ లేకుండా తీరుతుందనేది. ఎందుకంటే జీతము వస్తుంది, జీతము వస్తుంది. నెల తర్వాత అంటే కొంచెం పాత పడినట్టే కదా, రోజు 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 రోజుగా క్రమంగా ఇంటి మీద ప్రేమ అన్నది తగ్గుతూ ఉంటుంది. ఆ టెన్షన్లన్నీ తగ్గుతూ వస్తాయి క్రమంగా. ఇంకా నెల జీతం వస్తుంది. నెల జీతం చేతిలోకి వచ్చి ఇంటికి పంపించినాం అనుకో, ఇంటికాడోళ్ళు కూడా నీకే చెప్తారనమాట, ఓకేలే వెళ్ళినావు కదా, ఎలా వెళ్ళిపోయినావు, కొన్ని రోజులు ఓపికగా చెయ్యి, టెన్షన్లు పడద్దు, వాళ్ళు చెప్పినట్టు విను, ఏమి బాధపడద్దు అన్నది సలహాలు అనేది ఉంటాయన్నమాట. అలా కుదురుగ్గా రోజు రోజుటికి తగ్గుతూ వస్తుంది. ఇంకా 2-3 నెలలు ఉన్న తర్వాత అయితే కనుక ఇంటి మీద ఇంకా కొంచెంగా బాధలన్నీ తీర్చుకుంటూ ఉంటావు కదా, ఆ జీతాల డబ్బులతోనే, ఆడొచ్చిన నెల జీతం డబ్బులతోనే మీ సమస్యలు అనేది తీరుతూ ఉంటాయి రోజు రోజుటికి. తీరుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, బాధలు అనేవి రావు, గుర్తుకు రావు. మనకు వచ్చే డబ్బులే హ్యాపీనెస్ అనమాట, సంతోషం అనేది ఉంటుంది. ఖచ్చితంగా అన్నది 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అలా జరుగుతూ ఉండంగా వన్ ఇయర్ అయిపోయిందనుకోండి, మళ్ళీ మీకైతే కనుక భాష అన్ని రోజులు అవసరం లేదండి. నేను చెప్తున్నాను, 3 నెలలకి 4 నెలలకి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నది మీ మైండ్లో ఉంటే కనుక ఖచ్చితంగా అన్నది భాష నేర్చుకుంటారు. భాష మీద కొంచెం ఫోకస్ అన్నది చేయండి. వాళ్ళు ఏందో మాట్లాడుతున్నారులే, వాళ్ళకేం పిచ్చా, వాళ్ళకి ఏం తెలుసులే, ఏదో వాక్కుంటున్నారు అన్నది మనం అన్నది ఆ మాట మీద అయితే నెగ్లెక్ట్ అన్నది చేయకూడదు. ఏం చెప్తున్నారన్నది మీరు కొంచెము మైండ్ పెట్టి ఆలోచించాలన్నమాట. ఆ భాషతోనే కొంచెం టెన్షన్ పడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కోవిడ్లో మనం నిలబడి చేయాలి, కష్టపడాలి, అక్కడ వాళ్ళ జీతాలు.